Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటికి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు జరిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ వి మురళి గారు.
ఆ, నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ కూరగాయల సాగు మరియు వినియోగం మన రాష్ట్రంలో ఎలా ఉంది? ముఖ్యంగా ఇంతకు ముందుగా చెప్పండి, ఈ adilabad పరిసర ప్రాంతాల్లో మీ దృష్టికి వచ్చినటువంటి ఏ ఏ కూరగాయలు రైతులు సాగు చేస్తున్నారు ఇప్పుడు?
అదిలా మామూలుగా మన రాష్ట్ర రాష్ట్రాల నుండి కూడా మనకి కూరగాయలు సరఫరా అవుతున్నాయి. ముఖ్యంగా బెంగళూరు అటుపక్క అనంతపూరు, తె- ఆంధ్ర నుంచి కూడా కూరగాయలు అనేవి పట్టణానికి వస్తున్నాయి. ఎక్కడో ఉన్న ఉత్తరప్రదేశ్ నుంచి కూడా కొన్ని కూరగాయలు వస్తూ ఉన్నాయి. అంటే మనము తెలంగాణ ఆ, ఉన్న పదిహేనో స్థానంలో ప్రొడక్షన్లో ఉన్నది, పద్నాలుగో స్థానంలో ఆ, వినియోగంలో ఉన్నదన్నమాట. అయితే ఐసిఎంఆర్ అంటే భారతీయ కౌన్సిల్ చెప్పిన ప్రకారము తలసరి వినియోగము ఆ, మనిషికి ప్రతి మనిషి మూడు వందల యాభై గ్రాముల కూరగాయలు తినాలా ప్రతిరోజు. కానీ రెండు వందల యాభై గ్రాములు మాత్రమే తింటున్నారు. ఈ లెక్కన మన జనాభాకి చూసినట్లయితే వినియోగం చాలా తక్కువ ఉన్నది. దీనికి గల కారణం ఏంటంటే ధరలు ఎక్కువ అవటము, సాగులో లేకపోవటము. తర్వాత ఈ adilabad పక్కన చూసుకున్నట్లయితే adilabadలో కొద్దిగా మాత్రమే కూరగాయల ప్రొడక్షన్ అయితే ఉన్నది. ముఖ్యంగా తోషం అయితే ఏమి, ఈ పక్కనున్న గుడిహత్నూరు ఈ ఏరియాలో, మన్నూరు కొంచెం కొంచెం మాత్రమే ఉన్నది.
గుడిహత్నూరు, మన్నూరు.
ఈ కూరగాయల వినియోగం కూడా ఎక్కువ ఉన్నది. అందువల్ల ధరల వ్యత్యాసం చాలా ఎక్కువ ఉన్నది. అది తర్వాత మనము కూరగాయలు రైతులు ఏంటంటే ఇది ఎక్కువగా శ్రమతో కూడినగా ఉండటం వల్ల అందరూ ఈ మామూలుగా పంటలకు వెళ్తూ ఉన్నారు. మెట్ట పంటలు అయితేమి, కాటను అంటే ప్రత్తి, మిర్చి, ఇంకా మనకి రబీలో అయితే శనగ, పప్పు శనగ, సోయాబీన్ ఖరీఫ్లో ఈ పంటల మీద ఆసక్తి ఉంది. కానీ పండ్ల తోటలు, కూరగాయల మీద ఆసక్తి తక్కువగానే ఉందని చెప్పాలి adilabad లో.
ఈ వేసవి కూరగాయల సాగుకు ప్రతిబంధక కారణాలు తెలియజేస్తారా?
వేసవిలో మనకి చూస్తుంటే ఉష్ణోగ్రతలు వేడి ఎక్కువ అవుతూ ఉంటుంది, భూమిలో తేమ తగ్గుతూ ఉంటుంది. తర్వాత మనకి ఎక్కువగా ఇక్కడ ప్రాజెక్టులు తక్కువ ఉన్నాయి. అందరూ భూగర్భ జలాలు అంటే బోరుల మీద అయితేమి, బావుల మీద అయితేమి ఆధారపడాల్సి వస్తూ ఉంటుంది. తర్వాత ఈ జలాలు ఏంటంటే డౌన్ అవుతూ ఉన్నాయి, అంటే వాటర్ లెవెల్స్ నీటి మట్టం తగ్గుతూ ఉన్నది. తర్వాత అప్పుడప్పుడు కూడా మనకి వోల్టేజ్, కరెంట్ సరఫరా కూడా సరిగ్గా ఉండదు, వోల్టేజ్ తక్కువ ఉంటా ఉంటుంది, బోర్లు కాలిపోతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మొక్కలకి సరిగా సరఫరా చేయలేక ఉంటాం. వీటన్నిటిని అధిగమించాలంటే రైతులు ఒక పక్కా ప్లాన్తో కూరగాయల సాగు అనేది చే చేపట్టవలసి ఉంటుంది.
అయితే చెప్పండి, ఈ వేసవిలో సాగుకు అనువైన కూరగాయలు ఏమేమి ఉంటాయంటారు?
వేసవిలో మనము అన్ని రకాల కూరగాయల్ని పండించవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన పద్ధతిలో ఆచరించవలసి ఉంటుంది. ముఖ్యంగా మనకు చలికాలంలో పండే ఇవి కాలీఫ్లవరు, క్యాబేజీ ఇవి కూడా మనం వేసవిలో కొంచెం ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అంటే షేడ్ నెట్ల కింద సాగు చేసుకొని కూడా పండించుకోవచ్చు. కొన్ని కూరగాయలు అంటే ముఖ్యంగా ఆలుగడ్డ మనము సాగు చేయలేము, అది ముఖ్యంగా చలికాలం మాత్రమే ఉంటుంది. మా మిగతా పంటలు ముఖ్యంగా ఇరవై రకాల కూరగాయలను కూడా మనం ఆకుకూరలన్నింటిని కూడా షేడ్ నెట్ల కింద సాగు చేయొచ్చు. టమాటో, తర్వాత బెండకాయ, వంకాయ, బీరకాయ, ఇవి గాడ్స్ ఇవన్నీ కూడా మనము ఈ వేసవిలో కూడా సాగు చేయవచ్చు. కాకుంటే మనకు కొన్ని ప్రత్యేక పద్ధతులు తట్టుకునే రకాలైతేమి మనము ఇంకా దాన్ని షేడ్ నెట్ల కింద సాగు చేయటం అయితేమి, తర్వాత నీటి వ్యర్థాన్ని అరికట్టి కొంచెం సూక్ష్మ సేద్యం అంటే బిందు సేద్యం కానీ లేకుంటే తుంపర సేద్యం ద్వారా కానీ కూడా సాగు చేయాల్సి ఉంటుంది.
ఈ వేసవి సాగు దిగుబడులు పెంపొందించాలంటే చేపట్టవలసినటువంటి ప్రత్యేకమైన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనము రైతు వనరుల్ని దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళకి ఏమున్నాయి రిసోర్సెస్, వాళ్ళకి బోరు ఉన్నదా, బోరు ఎంత నడుస్తుంది, తర్వాత వాళ్ళకి మనం వేసే రకాలు కాకుండా వేసవిని తట్టుకునే రకాలు మాత్రమే చూడాలి. ముఖ్యంగా కొన్ని రకాలైతే వేసవిలో అస్సలు సాగు చేయలేము. సాహో వెరైటీ టొమాటో సాగు చేశారంటే ఇప్పుడు రైతులు వేసవిలో రాదు. అలా కాకుండా పబ్లిక్ సెక్టార్ వెరైటీస్ ఉన్నాయి, గవర్నమెంట్ వారు ఇచ్చినవి, పూజా ఎర్లీ డ్వార్ఫ్ అని, మారుతం అని. ఇవి అయితే మనకేంటంటే ఎక్కువ వేడిని తట్టుకొని పిందెగా కాయ ఏర్పడి దిగుబడి ఎక్కువ ఇస్తాయి అన్నమాట. ఈ రకాలను మనం చూసుకోవాలి. తర్వాత ప్రతి పంటలో కూడా వేసవికి అనువైన రకాలు ఉన్నాయి. అంటే ఎక్కువ వేడిని తట్టుకొని, నీటి ఎద్దడిని తట్టుకొని కొంతైనా దిగుబడి ఇచ్చే రకాలైతే ఉన్నాయి. ఆ రకాలను మాత్రమే రైతులు ఎంపిక చేసుకోవాలి.
అయితే ఈ టమాటాలో మేలైనటువంటి రకాల గురించి తెలియజేస్తారా?
టమాటాలో మనకి పూజ ఎర్లీ డ్వార్ఫ్, మారుతము, అర్కా వికాస్, పూజా వన్ ట్వంటీ,
ఒక ఒక రైతు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో హలో నమస్కారం అండి. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి?
Kubeer mandal, Nirmal district.
Kubeer నుంచా?
నిర్మల్.
హలో, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Kubeer mandal Gosala.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్, కొంచెము ఈ మొక్క మీద పురుగు బాగా వచ్చింది.
దేని మీద?
మొక్కజొన్న మీద పురుగు వచ్చింది.
మొక్కజొన్న మీద.
మొక్కజొన్న అంటే మీరు తీపి మొక్కజొన్న వేసుకున్నారా కండెల కోసం, లేదా పౌల్ట్రీకి వేసుకునే రకాలు వేసుకున్నారా? అది చెప్పండి ఫస్ట్.
సార్, ఇది పదహారు వందల బ్యాగ్ అవు సార్.
అంటే
అది ఏంటంటే పౌల్ట్రీకి వేసుకునేది కదా ఇప్పుడు మొక్క, sweet corn కాదు కదా, తీపిది.
స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కాదా?
అవునా సార్?
ఓ ఓ మీరు అడిగిన క్వశ్చన్ తీపి మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని తినేదా, లేదంటే మనకి గింజ గట్టిపడినాక మొక్క గింజలు తీసేసి పౌల్ట్రీకి అమ్ముకునేదా రకం?
సార్, ఇది మొక్క ఈ గింజలు గట్టిగా అయిన తర్వాత
మామూలు మక్క.
అదే అయితే సరే సరే అర్థమైంది. అయితే మనకి వేసవిలో ఏంటంటే ఇవి వైర్ వామ్స్ అంటే ఇవి ఉన్నాయి, ఇవి ఎక్కువగా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి.
అవును
వీటి కోసం మనము ఏం చేయాలంటే ఫెరమోన్ ట్రాప్స్ అని ఉంటాయి, అంటే లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలా.
అవును
తర్వాత వీటి నివారణ కోసం కొన్ని స్పినోసాడ్స్ కెమికల్స్ వాడుకుంటే తగ్గుతాయి అన్నమాట.
అవును.
మొక్కజొన్న మీద ఆశించే ఈ పురుగులు కండని డ్యామేజ్ చేస్తాయి, తర్వాత కాండాన్ని కూడా తొలుస్తూ ఉంటాయి. ఇవి ప్రధానంగా ఏమంటారు,
ఏ కంపెనీ సార్ అది మందు? మందు పేరు చెప్పింది కదా, ఏ కంపెనీ?
స్పినోసాడ్ సింజెంటా కంపెనీ వాళ్ళే ఉన్నాయి.
దాని పేరు ఏం సార్ మందుది?
స్పైనోసాడ్,
ఇన్నోసాడా?
స్పినోసాడ్
ఇన్నోసాడా?
మీ పే
చాలా తక్కువ అది, మనకి తక్కువ మూత వన్ ఎంఎల్ పర్ లీటర్, ఒక మిల్లీ లీటర్ అంటే మన ట్యాంక్కి చిన్న మూత వేస్తే సరిపోతుంది. అదేంటంటే గ్రోత్ రెగ్యు అది పురుగు మీద ఎదగకుండా ఆపేస్తుంది అనమాట అది.
అది ఒక రెండు వందల లీటర్లకు నీటి.
రెండు వందల లీటర్లకి ఒక చిన్న టూ రెండు వందల ఎంఎల్ బుడ్డి సరిపోతుంది. అది నాలుగు వందలు ఆరు వందల మధ్య ఉంటుంది అనమాట అది రేటు మార్కెట్లో. అది
మీరు మీ పేరు భోజరామా?
అవును సార్.
మీకేమైనా కూరగాయలు ఉన్నాయా? కూరగాయలు ఏమైనా సమస్యలు ఉంటే కూడా అడగచ్చు మీరు.
సార్, ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు ఏం పెట్టలేము.
ఓకే, మరి
వేసవిలో కూరగాయలు పెట్టలేమంటారు. కానీ వేసవిలోనే ధరలు బాగా ఉంటాయి. మొక్కజొన్న కన్నా ఎక్కువ. మీకు మొక్కజొన్న కూడా తడితోనే సాగు చేయాల. ఆహ్, దాని బదులు కొన్ని కూరగాయలేసుకుంటే ఇప్పుడు టమాటాలంటే ఇప్పుడు బాగా రేటొస్తాయి.
అవును అవును
ఇప్పుడైతే రేట్ లేదు. అట్లా.
సార్. ఇప్పుడు ఏం లేదు సార్, ఒక డబ్బా వంద ఎనభై అట్లా పోతుంది సార్.
హ్మ్. ఆ! అవును. ఒక క్రేటు చాలా డౌన్‌లో ఉన్నది.
ఒక రెండు నెలల తర్వాత మంచి ధర వస్తుంది.
దిగుబడి. ఆ! ధర వస్తది. ఇప్పుడు జూన్‌లో, జులైలో మనకి వర్షాలెక్కువ. ఈ సమ్మర్ వలన క్రాప్ ఎయ్యరు వేడి వల్ల. అప్పుడు కిలో వంద, రెండు వందలు కూడా పోయిన సందర్భాలున్నాయి.
అవును
అది.
అవును
హ్మ్. అట్లా మీరు కొంచెము మార్కెట్ ఆహ్, అవగాహన ఉంటే ఎప్పుడు బ ఎక్కువ దిగుబడొస్తది, ఎక్కువ తక్కువ దిగుబడొస్తది, ధరలు పెరుగుదల ఎట్లా ఉంటది, అది ఆలో ఆలోచన చేసి పంటను సాగు చేయాలి.
అవును సార్, దిగుబడి తక్కువ వస్తే రేటు ఉండాలా సార్?
అట్లా. ఆ! అవును. అప్పుడు రేటొస్తది.
దిగుబడి
ఇప్పుడు కూరగాయలు సంవత్సరం అంతా సాగు చేసుకుంటా ఉంటే, దఫాదఫాలుగా సాగు చేసుకుంటా ఉంటే ఎక్కువ లాభం వస్తా ఉంటది.
ఉంటాయి సార్.
ఒక సీజన్‌లో పోయినా ఇంకో సీజన్‌లో ధరొస్తది.
అవును సార్.
అది. అట్లా యావరేజ్ మీద రైతు లాభంలో ఉంటాడు.
ఏం
కూరగాయల వలన రైతెప్పుడు నష్టపోడు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ!
ఇప్పుడు ఈ కూరగాయలు కూడా బండి చెట్లు అయింది సార్. మార్కెట్ పోతే ఏం రేట్లు అసలు ఇప్పుడు ఈసారి.
హ్మ్. ఆ! రైతుకిప్పుడైతే నష్టమే. చలికాలంలో కూరగాయలు ఎప్పుడూ మనకి దిగుబడి ఎక్కువొస్తది. తింటం గూడా తగ్గుతది.
అవును
అప్పుడు మనకి రైతుకి ఆదాయం అనేది కనపడదు.
అవును సార్.
హ్మ్.
ఓకేనండి, Okay, thank you Bhojaram.
ఓకే.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ టమాటాలో రకాల గురించి మాట్లాడుకుంటున్నాం.
ఈ టమాటాలు మనము వేసవిలో సాగు చేసే రకాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఏంటంటే ఇవి ఆహ్, ఎక్కువ టెంపరేచరు ఎక్కువ అధిక ఉష్ణోగ్రతల వద్ద కూడా పూత ఆహ్, వె కాసి పూత ఫలదీకరణం చెంది కాయగా రూపాంతరం చెందే రకాలనమాట. వాటిలో చెప్పుకోదగిలింది ముందుగా పూజ ఎర్లీ డ్వార్ఫ్ అనేది, తర్వాత మారుతం అనే రకము, తర్వాత అర్కా వికాసు పూజ నూట ఇరవై రకము. ఈ మూడు ఈ ఐదు రకాలు మంచివన్నమాట.
అలాగే కాకుండా ప- ఇక సంకర రకాల హైబ్రిడ్స్ అయితే రష్మి, ఆహ్, నవీన్, అవినాష్ టూ, లక్ష్మి ఈ రకాలను మనము ఈ వేసవిలో వాడుకోవచ్చు. ఈ మన వాళ్ళు తెలియకుండా ప్యాకెట్లు రైతులు చెప్పినట్లు సాహో రకం కానీ, సింజ ఇది త- ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వల్లే కానీ అవి అవి నాటుకున్నట్లయితే అవి వేడిని తట్టుకోలేవు.
మరొక మరొక రైతు ఫోన్ చేశారు. హలో, ఆ, నమస్కారం అమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఈశ్వరమ్మ, అడగమ్మా, ఏం అడగాలనుకుంటున్నావు?
సార్, మీరు కూరగాయల గురించి చెప్తున్నారు,
అవును.
ఆ!
శనగ గురించి అడగచ్చా సార్ని?
దేని గురించి అండి?
శనగ శనగ
ఆ! శనగ. ఆ! చెప్పండి. అడగండి క్వశ్చన్ ఏమి?
కొద్దిగా నైట్లో నీళ్ళు పెట్టినాం సార్.
<coughs>
నైట్లో కరెంట్ వస్తుంది కదా, నీళ్ళు పెడితే నీళ్ళ తడి ఎక్కువై కొంచెం ఎరుపు కలర్ వచ్చింది.
ఆ! అవును. హుహు.
దానికి ఏం కొట్టుడు సార్ మళ్ళీ?
ఇప్పుడు నీటి తడి ఎక్కువ పెడితే మనకి ఆహ్, ఇప్పుడు పంట మీకు పూత దశలో ఉందా?
పూత దశలో ఉంది.
పూత దశలో నీటి ఎద్దడి తట్టుకోలేదు. నీరు ఎక్కువ ఇస్తే ఉరకెత్తినట్టు ఉన్నది. దానికోసము కొంచెము యూరియా స్ప్రే చేస్తే మొక్క మీద ఆహ్, మనకి పది లీటర్లకి అంటే రెండు వందల లీటర్లకి ఒక పది కిలోలు యూరియా కలిపి కానీ వేసినట్లయితే ఆహ్, మనకి త్వరగా రికవరీ అవుతది పసుపు బారిన మొక్క.
పైనుంచి కొట్టుడా సార్ ఇట్లా స్ప్రే చేసిన?
ఆ! పైనుంచి స్ప్రే చేస్తే మనకి ఆహ్, అది ఎర్రబారిన మొక్క బయటపడతదనమాట. పొటాషియం, యూరియా ఇవి ఇచ్చినట్లయితే.
ఈ పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఎనిమిది సున్నా పదమూడు నలభై ఐదు కొట్టచ్చా?
ఆహ్, అది అన్నీ కలిసినయి గదా! అవి నీటిలో కరిగేదైతే కొట్టొచ్చు.
నీటిలోనే కరుగుతుంది సార్ అది.
ఆ! వేయొచ్చండి. వేయొచ్చు. చ చల్లి చూడండి. అది తొందరగా రికవరీ అవుతది. మొక్క ఎర్రబారింది కాబట్టి. అది.
కొద్దిగా ఎర్రన మారింది
హ్మ్. ఎక్కువ పెట్టినట్లున్నారు తడి ఒక్కసారిగా.
ఎక్కువ సార్. నైట్లో పదకొండింటికి కరెంట్ వస్తుంది.
ఆ! నీళ్ళు వదిలినట్టున్నారు. నీళ్ళు ఉరకెత్తినట్టున్నాయి. ముని మునిగిపోతే ఆ!
నైట్లో పెట్టినామైతే కొంచెం ఉరికొచ్చింది,
అది నీళ్ళు మ నిలకడ ఉంటే ఏ పంట అయినా సరే వాటరు ఏమంటారు నీళ్ళు నిలకడ ఉన్నప్పుడు మొక్క వ- కింద వేళ్ళకి గాలాడక ముందుగా లక్షణం ఏంటంటే అది పసుపు రంగుకి ఎర్ర రంగు మారిపోతది.
కొంచెం
అది బాగా ఇంకా ఎక్కువ ఎక్కువ కాలం నీళ్లున్నాయంటే మొక్క వేరు కుళ్ళు తెగులు కూడా వచ్చి చనిపోతదనమాట.
పసుపు రంగు వచ్చింది.
వీటి నుంచి పోవాలంటే ఎక్కువ పోషకాలు ఇచ్చినట్లయితే బ్యాలెన్స్ అవుతది. ఆకుల్లో ఈ న్యూట్రిషన్ బ్యాలెన్స్ అయ్యి పోషకాలు అవి తొందరగా రికవరీ అవుతాయి. అది జాగ్రత్తగా నీళ్లు పెట్టుకోవాలి. నీరు పారకముందని వదిలేసామంటే ఇంతే. ఇప్పుడు చలికాలంలో ఈ మొక్కలు శనగ అనేది వర్షాధార పంట. మనకి మంచు కురుస్తుంటే ఆ మంచు వల్లనే పెరుగుతదనమాట. దానికి మీరు బాగా నీళ్లు ఎండిపోతుందని పెట్టారంటే ఇదే ఆహ్, లక్షణాలొస్తాయి.
అది పైప్ ఎండిపోయింది సార్, నేను నైట్లో పోలేను కదా, ఉంటుంది కదా చేనులో.
ఆ! అది ఇబ్బందుంటే మన కరెంట్ కూడా అంతే ఉంటదిలెండి ప్రాబ్లము. ర అది హ్మ్. రాత్రి సరఫరా ఉంటది. అది. హ్మ్. దాన్ని.
ఓకే అమ్మా.
హ్మ్. ఏమి చేయలేము.
సరే.
ఓకే అమ్మా, ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామాంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. దన్నూరు గ్రామం నుంచి స్వామి అనే రైతు అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, మేము వంకాయ సాగు చేస్తుంటాం. సాగు చేస్తున్నప్పుడు ఈ మామూలు వంకాయకు దోమ కానీ దానికి మందు కానీ ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. అయితే ఈ పొడవు వంకాయకు కాస్త మందు తక్కువ కొట్టాల్సి ఉంటుంది అని అంటుంటారు. మరి ఇది సమంజసమేనా?
ఆహ్, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు శీత కాలాన్ని బట్టి కూడా మనకి పురుగుల ఉధృతి అనేది ఎక్కువుంటది. వేసవిలో ఏంటంటే పురుగు ఉధృతి తక్కువనే చెప్పొచ్చు. కాలాన్ని బట్టి. తర్వాత రెండో చీడపీడల సమస్య అనేది కొన్ని రకాలు ఏంటంటే తట్టుకుంటాయి. ఇప్పుడు గుండ్రంగా ఉండే వంకాయకైతే పుచ్చెక్కువొస్తది. మీరన్నట్లు లో సన్నగా పొడవుండే వాటికి రావు. ఎందుకంటే వాటికి గుడ్లు పెట్టాలన్నా సరే ప అది ఆహ్, ఆ పురుగులు తల్లి పురుగనేది వెతుక్కొని పెట్టాల్సుంటది. ఆహ్, పొడవుగా ఉండటం వల్ల, జారుడుతనం ఉండటం వల్ల వాటిని గుడ్డు పెడతం అనేది తక్కువుంటది. ఆ తర్వాత ఈ కాయ దొలిచే పురుగు కూడా ఆహ్, అది సన్నగా ఉండటం వల్ల పాకటం కూడా ఇబ్బందవుతది. కాయ తొలచటం కూడా తక్కువుంటది మీరన్నట్లు. అందుకే పొడవైన వంకాయల్లో కొంచెం చీడపీడలు తట్టుకునే శక్తి ఎక్కువ. ఇక్కడ మనం అనుకున్నట్లు రైతులు పందిరి వంకాయ అంటుంటారు. అది సన్నగా, పొడవుగా, రంగురంగులుగా ఉంటది. దానికి చూసినట్లయితే మనకి ఆహ్, పురుగు మందుల వాడకం తక్కువ. అలాగే మన మార్కెట్‌లో దొరికే గుత్తి వంకాయలైతే గుండ్రంగా ఉండేయి. వాటికైతే పురుగు ఆకు తొలిచే పురుగయితేమి, తరు కాయ తొలిచే పురుగు, మీరన్నట్లు దోమ కూడా ఎక్కువుంటాయన్నమాట. వీటిని మనము ఆహ్, తట్టుకునే రకాలని ఎంపిక చేసుకోవాల్సుంటుంది.
అయితే చెప్పండి, ఈ ఇతర కూరగాయల పంటలలో వేసవి సాగుకు అనువైన రకాలు మరియు హైబ్రిడ్ గురించి తెలియజేస్తారా?
ఇది మనం ఇందాక టమాటా గురించి చెప్పుకున్నాము.
అవును.
ఇప్పుడు బెండ, బెండ కూడా మనకి బాగా డిమాండ్ ఉన్నది. వేసవిలో అయితే చాలా తక్కువ ఆహ్, ఏరియాలో మనకి సాగవుతుంది. మంచి ఆదాయం కూడా వస్తది. బెండ కిలో నలభై రూపాయల పైనే అమ్ముతది. నలభై, అరవై దాకా రిటైల్ మార్కెట్‌లో ఉంటది. రైతు దగ్గర కూడా వేసవిలో నలభై పైన అమ్ముడుపోతది. అయితే వీటి తట్టుకునే రకాల్లో అర్కా అనామిక, అర్కా అభయ్, ఆహ్, పర్బిని క్రాంతి అనే రకాలైతే ప బాగున్నాయి. తర్వాత హైబ్రిడ్ రకాలు, సంకర రకాలు చూసుకున్నట్లయితే వర్ష, మహికో టెన్, ప్రియా, సుప్రియ ఈ రకాలు ఏంటంటే ఎక్కువ దిగుబడి ఇస్తాయి. అలాగే మనకి క్యాబేజీ మనము ఈ సీజన్లో చేయలేమనుకుంటాం కానీ పూజ సింథటిక్ అనేది ఇది మనకి వేసవిలో సాగుకు అనుకూలము. అయితే ఈ రకాలు ఎప్పుడు చేయాలంటే ఫిబ్రవరి చివర, మార్చి ఈ టెంపరేచర్స్ అంటే ఉష్ణోగ్రతలు పెరగకముందే నాటుకుంటే ఎదుగుదల ఎక్కువ ఉండి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏప్రిల్ తర్వాత కానీ మనకి నాటుకోవటం జరిగితే ఇబ్బందుల్లో ఉంటారు. అప్పుడు నాటదలుచుకున్నట్లయితే రైతులు ఈ షేడ్ నెట్లు అంటే నీడనిచ్చే వలలు లాంటివి పైన ఏర్పాటు చేసుకోవాలి. ఇవి కూడా రకరకాలు ఉన్నాయి. ఆ నీడ శాతాన్ని బట్టి కూడా మనము మొక్కలకు అనుగుణంగా ఎంపిక చేసుకొని సాగు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఈ ఉల్లిగడ్డలో అగ్రి ఫౌండేషన్ తెల్లది, లైట్ రెడ్, తర్వాత ఎన్ ఫిఫ్టీ త్రీ అనే రకాలు మనము ఉల్లిగడ్డలో వేసుకోవచ్చు. అట్లాగే తోటకూరలో ఎర్ర తోటకూర అనేది ఉన్నది. అది తర్వాత పాలకూరలో ఆల్ గ్రీను, మెంతిలో పూజ ఎర్లీ బంచింగ్ వెరైటీ. ఈ మెంతి మెంతులు ఎక్కువ ఎక్కువ మెంతి కూర ఎక్కువ తింటుంటారు కాబట్టి అది కూడా. కొత్తిమీరలో స్వాతి సాధన, గోంగూరలో ఎర్ర గోంగూర రకము, బీరలో పూజ నవబహర్, జైపూర్ లాంగ్ తుయారీ రకాలు, సొరలో అయితే పూజ సమ్మర్ ప్రొలిఫిక్ లాంగ్, అర్కా బాహర్ అనే రకాలు, కాకరలో కోయంబత్తూర్ లాంగ్ గ్రీన్ రకము, ఈ మనకి వంగలో Puja purple cluster, Bhagyamathi, N M fifty nine one ఆకుపచ్చ రకాలు. ఇవి మన వేసవి సాగుకు అనుకూలమైన రకాలు.
అయితే మరొక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇంద్రవెల్లి నుంచి మారుతి అనే రైతు అడుగుతున్నారు, ఈ కూరగాయల పంటల్లో ఈ నానో యూరియా పిచికారీ చేయడం ఎంతవరకు మంచిదంటారు?
అంటే ఇప్పుడు నానో యూరియా అనేది పెద్దగా పరిశోధన నిర్ధారించలేదు. తర్వాత అది రైతుకు కూడా ఖర్చుతో కూడిందని చెప్పొచ్చు. నానో యూరియా అది ఒక చిన్న లీ హాఫ్ లీటరు బాటిలు ఒక రెండు సంచుల యూరియాకి సమానం అంటున్నారు కానీ శాస్త్రీయత లేదు. అయితే మీరు ఖర్చుతో కూడుకోకుండా మన యూరియా కూడా టూ పర్సెంట్ రెండు శాతం ద్రావణాన్ని అంటే లీటర్కి ఇరవై గ్రాములు వేసుకున్నట్లయితే సరిపోతాయి. టూ రెండు నుంచి నాలుగు శాతము మొక్కకి వేసుకున్నట్లయితే పోషకాలు పెరిగి మొక్క తెల్ల పచ్చగా ఉండి బాగా ఉంటుంది. నానో యూరియా శాస్త్రీయత అనేది ఇంకా నిరూపించవలసి ఉన్నది.
అయితే చెప్పండి, ఈ వేసవి సాగులో ఈ మొక్కల సాంద్రత గురించి తెలియజేస్తారా?
మామూలుగా వేసవిలో ఏంటంటే ఎదుగుదల తక్కువ ఉంటుంది. మనకి వర్షాకాలంలో నాటినట్లు ఎక్కువ దూరం నాటరాదు. సుమారుగా మనకి టమాటా అయితే అరవై రెండు ఫీట్లను ఫీటున్నర పెట్టమంటాం మొక్కల మధ్య. అదే అయితే మనకి ఏం చేయాలంటే ఇక్కడ తగ్గించాల, అరవై నుంచి రెండు ఫీట్ల దూరం నుంచి ఫీటున్నర తర్వాత ఫీటున్నర ఫీటున్నర మధ్య పెట్టుకోవాల్సి ఉంటది. అంటే అడుగున్నర మధ్య. అంటే తర్వాత విత్తన కూడా ఎక్కువ నాటుకోవాలి, విత్తన రేటు. సుమారు అలా బెండలో నాలుగు కిలోలు వాడితే ఆహ్, వేసవిలో ఆరు కిలోల వరకు విత్తనాన్ని వాడవలసి ఉంటుంది. ఆ తర్వాత దగ్గరగా నాటడం, సాంద్రత పెంచడం వలన మనకి మొక్కల ఎదుగుదల తగ్గినా దిగుబడి పెరిగి మొక్కలు ఎక్కువ వలన రైతుకి ఆదాయం ఎక్కువ వస్తదనమాట.
ఈ షెడ్ నెట్ యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తారా?
తర్వాత వేసవిలో మనకి ఆహ్, బాగా వేడి ఎక్కువ అవుతుంటది. ఆహ్, సూర్యరశ్మి కూడా అంటే లైట్ కూడా ఎక్కువ ఉంటది. కాంతి, రషెస్, వేడి కూడా. అయితే దీన్ని మనం తగ్గించాల్సి ఉంటుంది. పైన మనకి షేడ్ నెట్లు అంటే ఇప్పుడు అగ్రో షేడ్ నెట్లు అని అంటారు. ఇవి వివిధ నీడ పరిమాణంలో ఉంటాయన్నమాట. యాభై శాతం, ముప్పై శాతం, తొంభై శాతం అట్లా. అయితే మనకి నీడ ఎక్కువ ఆహ్, ఇచ్చే అంటే త థర్టీ శా థర్టీ పర్సెంట్ ముప్పై శాతం వరకు ఇచ్చే వాటిని కూడా వాడుకోవచ్చు. అన్ని పంటలకి సాధారణంగా అనుకూలమైందంటే యాభై శాతం నీడ. బయట వంద శాతం అంటే దాని కింద చల్లగా ఉండి యాభై శాతం ఉండి మొక్క ఎదుగుదలకి బాగా ఉంటదనమాట. తర్వాత ఆహ్, అతి నీల లోహిత కిరణాలను కూడా అవి ఆపుతాయి అన్నమాట. మొక్కకు వేడి కలగజేయకుండా. ఈ షేడ్ నెట్లు వాడుకోవటం చాలా మ ఆహ్, మంచిది రైతులు. <clears throat> దీని నిర్వహణ య- మామూలుగా అయితే హ్మ్, ఒక స్క్వేర్ మీటర్‌కి రెండు వందల రూపాయల వరకి ఖర్చు వస్తదనమాట నెట్టు. అది రెండు, మూడేండ్ల వరకు ఉంటది. రైతులు వాటి కింద మనం నారు పెంచుకోవటం గానీ, తర్వాత వేసవిలో ఈ ఆకుకూరలు, టమాటా లాంటివి కూడా దాని కింద సాగు చేసుకుంటే అధిక ఆదాయాన్ని పొందొచ్చు.
ఈ నారు పెంపకంలో పాటించాల్సినటువంటి మెలకువల గురించి తెలియజేస్తారా?
ఈ నారు కూడా మనము చాలా జాగ్రత్తగా పెంచుకోవాల్సి ఉంటది. నారు మనము షేడ్ నెట్ కింద పెంచుకోవాల్సి ఉంటది. తర్వాత ఈ ప్రోట్రేస్ అంటే చిన్న చిన్న ఆహ్, ప పలకలతో కూడింది ఉంటది. దాంట్లో గింజల్ని జాగ్రత్తగా నాటుకొని కోకో పీటు, కొబ్బరి పీచు, వ వర్మి కంపోస్ట్ ఇవన్నీ వేసిన నారుని పెంచుకుంటే ఆరోగ్యవంతమైన నారు తయారవుతుంది. మామూలుగా ఇరవై రోజులు మూడు వారాల నారు కన్నా కొంచెం వేసవిలో నారు కొంచెం ఎక్కువ ఎదిగిన దాన్ని తీసుకుంటే త్వరగా పెరుగుతదనమాట. ఇంకొక వారం.
ఈ నీటి తడుల గురించి తెలియజేస్తారా?
మామూలుగా మనం ఇందాక చెప్పినట్లు వేసవిలో మనకి నీటి సమస్య అనేది చాలా ఎక్కువ. భూగర్భ జలాలు తగ్గిపోవటం ఒకటి. తర్వాత కరెంటు సమస్య, విద్యుత్ శక్తి కూడా సరఫరాలో అంతరాయం ఉంటది. ఉన్నా సరే వోల్టేజ్ సమస్య ఉంటది. అయితే దీన్ని అధిగమించాలంటే రైతులు ఎప్పుడు పారకం పద్ధతిలో కాకుండా ఈ బిందు తుంపర సేద్యాలకు వెళ్ళాల. బిందు సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషను. దీంతో మనము ఒక ఎకరా పారకం పెట్టే బదులు సుమారుగా నాలుగు ఎకరాల వరకు ఆరుతడి పంటలు, కూరగాయలు సాగు చేయొచ్చు. తర్వాత స్ప్రింక్లర్ కూడా మంచిదే. కాకుంటే దీంతో ఏంటంటే నీటి వృధా ఆవిరవుతుంటది. నా రెండున్నర ఎకరాలకే పరిమితం అవుతది. కాకుంటే వేసవిలో గాలి, వేడి గాలిని కూడా తగ్గిస్తది స్ప్రింక్లర్. స్ప్రింక్లర్ కూడా బెటరే, అంటే తుంపర సేద్యం.
ఈ చివరిగా చెప్పండి, ఈ ఎరువుల యాజమాన్యం గురించి.
సో మనకి పోషకాలు కూడా ఒక పెద్ద సమస్య ఉంటుంది. ఎదుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి మనము రైతులు భూమిలో సారాన్ని పెంచడం కోసం, నీటి తేమను పట్టుకోవటం కోసం పశువుల ఎరువు, సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు ఎక్కువ వాడాలా. ఆ తర్వాత వీటికి మనకి యూరియా, పొటాష్ ఇవి రెండింటిని కూడా మనము స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క నీటి ఎద్దడిని తట్టుకుంటుంది అనమాట. రెండు శాతం నాలుగు శాతం వరకు రెండు మూడు సార్లు వేసుకున్నట్లయితే మొక్క మీద స్ప్రే చేసినట్లయితే ఎదుగుదల తొందరగా గ్రహించి మొక్క ఎదుగుదల బాగుంటుంది అనమాట.
చాలా సంతోషం అండి, బాగా చెప్పారు. వేసవిలో కూరగాయల సాగులో చేపట్టవలసిన ముఖ్యమైన యాజమాన్య పద్ధతుల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, అలాగే వాట్సాప్ ద్వారా అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఓపికతో చెప్పారు. మంచి సమాచారం అందించారు. చాలా ధన్యవాదాలండి. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
ఫోన్ నంబరు ఆరు మూడు సున్నా నాలుగు నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి. ఇది డాక్టర్ వి మురళి యొక్క ఫోన్ నంబర్. కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మీరు ఇంత సమాచారాన్ని అందించినందుకు మళ్ళీ అవకాశం దొరికితే మరొకసారి వచ్చి మరొక అంశం మీద మరింత సమాచారం అందజేస్తారని మేము ఆశిస్తున్నాం. మీకు మరొకసారి నమస్కారం అండి.
ధన్యవాదములు.
మళ్ళీ శుక్రవారం రాత్రి ఏడు బావుకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇప్పటి కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డ్ చేయడం జరిగింది. ఈ రికార్డింగ్ను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే మీరు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త పోషాద్రితో ముచ్చటుంటుంది. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ సాగు గురించి adilabad వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో ముచ్చటుంటుంది. కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.